అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏదన్నా భోజనాలేనా? మనం కూడా వచ్చినాం, తిన్నాం. బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు, ఒక్క కారు కాదు రెండు కార్లు. బట్ పోతే ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, టాటా మాంజా. ఈ కార్ని తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి అప్లోడ్ చేస్తున్నాం. సెకండ్ కార్ చూడవచ్చు, Maruti Swift Dzire tour model 2012. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ పత్తికొండ నుండి అప్లోడ్ చేస్తున్నాం. వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి. వాడు పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, హైదరాబాద్ నుండి బిఎన్ రెడ్డి నుండి మనకు Tata Manza model 2012 petrol variant second owner car. ఈ కార్ని పెట్టిరు 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC working ఉంది. Company paint, non accident, 58,000 kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. 50-60% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. దీని ప్రైస్ అన్న 95, 90 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 79,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 79,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, అంటే కొంచెం తగ్గిస్తారు. కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ BN Reddy. Tata Manza petrol variant 2012 model అన్న, 27 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే power steering, all power window. ఓకేనా? లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. Sedan car, back dickey space మొత్తం బాగుంది. 79,500. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? బట్ పోతే సీరియల్ నెంబర్ 2 వచ్చి చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ పత్తికొండ నుండి మనకు అన్న Maruti Swift Dzire tour model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car, 1,34,000 kilometres reading తిరిగింది. ఓకేనా? బట్ పోతే 80% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car everything good condition. దీని ప్రైస్ 245 అన్నారు, 230 అన్నారు. మనమైతే 2,18,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 2,18,500లో తగ్గింపు ఉంది. Maruti Swift Dzire tour diesel variant, 20+ mileage అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉందన్న. ఓకేనా? YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ 2,18,500లో తగ్గింపు ఉంది. ఓకేనా? Tata Manza, sorry, MARUTI SWIFT DZIRE tour, ఓకేనా? 2,18,500లో తగ్గింపు ఉంది. బట్ పోతే diesel variant, touch screen system ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 2012 ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 2,18,500 చాలా తక్కువ ఇది. Andhra Pradesh state, Kurnool district, Pattikonda location. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మీకోసం రోజుకు 4 వీడియో పెడుతూనే ఉంటా. ఇది వచ్చేసి serial number 2 Swift Dzire, serial number 1 వచ్చేసి TATA MANZA. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏమైనా ఉంటే నా సీరియల్ నెంబర్ పెట్టండి. ఉంటా రైట్ బెస్ట్ ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియో పెడుతూనే ఉంటా. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ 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 అన్న.